మోషే ప్రార్థన మనపూర్వకమనేది బహుబలము గలదై ఉండును అంటలా. యెహోషువ ప్రార్థన బలము గలదై ఉండును అని అంటలా. అబ్రహాము ప్రార్థన బలము గలదై ఉండును అని అనట్లేదు. పేతురు ప్రార్థన బలము గలదై ఉన్నది అని అనలేదు. నీతిమంతుని ప్రార్థన బహుబలము గలదై అంటున్నాడు. అంటే వాళ్ళల్లో కూడా మన లిస్టు కూడా చేర్చాడు, వాళ్ళతో పాటు మన పేరును కూడా చేర్చాడు. పేరు అంటే ఏంటి? మనకున్న పేరు యేసుక్రీస్తుని అంగీకరించినందుకు మనకు వచ్చిన పేరు ఏంటంటే నీతిమంతులుగా ఎంచబడటం. ఈ నీతిమంతులుగా ఎంచబడటం ద్వారా మన ప్రార్థన బలము గలదై ఉన్నది. నా శక్తి లేదు ఇందులో, నా బలం లేదు ఇందులో. ఆయన ఎంచాడు కాబట్టి మనకు పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత ఈరోజు మన ప్రార్థన బలము గలదే.